Hey guys, welcome back to one more mini vlog. Previous వీడియోలో నేను దీపావళి ఫెస్టివల్కి అయితే గౌరీ నోములు ఉన్నాయని చెప్పాను కదా, అదే చూడండి ఇక ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నాము. ఒక సైడ్ మా అమ్మ పూజకు కావాల్సిన సామాన్లు, తర్వాత ఇంకా ఏమేమి కావాలో అవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు మా అత్తను మా అమ్మ. తర్వాత ఇంకొక సైడ్ అయితే నేను మా సిస్టర్స్ ఇద్దరము అక్కడ డెకరేషన్ అయితే స్టార్ట్ చేస్తాం. సింపుల్గా, ఏం హెవీగా లేదండి, సింపుల్గానే చేసుకున్నాం. ఎవ్రీ ఇయర్ లాగానే ఎవ్రీ ఇయర్ ఈ విధంగానే చేస్తాము. ఇక్కడ చూడండి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఏమేమి కావాలో ఏం కట్టినా కానీ ఒక్కొక్కటి కాకున్నట్లు రెండు రెండు జోడీగా కట్టాలి. అక్కడ రౌండ్గా ఒకటి ఆకు కట్టాను కదా, అది వచ్చేసి దాన్ని తాటాకు అని అంటారు. తర్వాత నా హ్యాండ్లో ఉన్నాయి చూడండి అవి తీగలు తీగలుగా, అవి మర్రి ఊడలు అంటారు. ఇవి మాత్రం మ్యాండేటరీ, ఏవి కట్టినా కట్టుకోకపోయినా ఇవైతే కంపల్సరీ కట్టాలి. ఇంకా మేమైతే అవన్నీ కట్టిన తర్వాత ఇంకా బంతి పూలను అయితే ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, తర్వాత బంతి పూలతో ఇలా సింపుల్గా డెకరేట్ అయితే చేసుకున్నాము. మేమైతే ఇలా సింపుల్గా చేసుకున్నాము. మా డెకరేషన్ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అవుట్ సైడ్ మా సిస్టరు పూలతో సింపుల్గా ఒక ముగ్గు అయితే వేసేసింది. తర్వాత మనం పూజ కోసం ప్రిపేర్ చేసుకున్న వంటలన్నీ రావి ఆకుతో ప్రిపేర్ చేసుకున్న విస్తరాకులో మాత్రమే దేవునికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. వీడియో కంటిన్యూషన్ అయితే నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేశాను. అంతవరకు stay tune, bye, love you all.